అనకాపల్లి జిల్లా యలమంచిలిలో బిషప్ యేసురాజు ఆధ్వర్యంలో బిషప్ అండ్ రెవరెండ్స్ సార్వత్రిక సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అనేక మంది బిషప్లు, రెవరెండ్లు, డాక్టర్స్ హాజరై ఈ కార్యక్రమం జయప్రదం చేశారు.
మీ ప్రియులను మీ పాత్రలుగా వాడుకొని ఈ కూడికను వారి యొక్క మందిరములో ఈ రీతిగా.
ఇచ్చేవాడవు, వెతికిన వారికి దొరికేవాడవు, వారికి దొరికేవాడు, తట్టిన వారికి తలుపులు తెరిచే తలుపులు తెరిచే దేవుడవు. ఆ దేవా నీకే స్తోత్రం, నీకే స్తోత్రము. దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా నాకు భయమేల నా యేసయ్యా, నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా.
నీ తోటలో పనివారునైన మేము ఎలాగో మేము అందరినీ స్థలంలో నీవు ముందుగా ఇచ్చిన పెద్దలకు ఇచ్చిన ఆలోచనలు బట్టి వారి ఈ కార్యక్రమంలోకి మా అందరినీ క్షేమంగా ఈ స్థలానికి తీసుకొచ్చినందుకు స్తోత్రాలు. ప్రభు యొక్క కార్యక్రమం జరుగుతుండగా పరిశుద్ధాత్మ స్వాధీనంలో ఆధ్వర్యంలో సమస్తము జరిగించి మేలుకరంగా దీవెనకరంగా జరిగించు. ఆశించిన దానికంటే ఊహించిన దానికంటే ఎక్కువ ప్రతిఫలము దీవెనలు ఇవ్వగలిగిన దేవుడవు. మమ్మల్ని అందరినీ నీ చేతులకు అప్పగించుకుంటూ ప్రభు పరిశుద్ధాత్మ శక్తితో దీనిని జరిగించి నీవు ఘనత పొందుమని ఈ సంవత్సరంలో ఇంకా.
సాల్మన్ రాజు గారు కూడా వందనాలు. అలాగే వేదిక అలంకరించిన ఐ అయ్యగారు కూడా వందనాలు. ఓకే, thank you. కుటుంబానికి కూడా వందనాలు అన్న.
అండి. నా పేరు సబ్బవరపు దేవుడు డేవిడ్ రాజు. మాది తెనిగపూడి గ్రామం అండి, దేవరాపల్లి మండలం, అనకాపల్లి జిల్లా. మరి మా చర్చి పేరు జేసీబీ అండ్ ఈఎం చర్చ్ తెనిగపూడి. మేము మా
కూడి ఉన్నటువంటి రాజులైన యాజక సమూహం నచ్చుము. అందరికీ వందనాలు, పెద్దలకి. మరి నా పేరు Charles Finney. I came from Manna Ministries, Yelamanchili.
Reverend are Devaraj అండి నా పేరు. మీ అందరికీ నా వందనాలు. మరి వేదిక మీద ఉన్నటువంటి బిషప్ అయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు. నాకు ప్రేమతో పిలిచినటువంటి బిషప్ తండ్రి గారు అయినటువంటి యేసురాజు గారికి ప్రత్యేకమైన వందనాలండి. ఆ, నా పేరు are Devaraj.
మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.
నా పేరు బిషప్ పి బెంజమిన్. నేను నర్సీపట్నం మండలంలో బలిఘట్టం అనేటువంటి ప్రాంతంలో పరిచర్య చేస్తూ ఉన్నాను. మా మందిరము పరిచర్య పేరు చిన్నమంద క్రీస్తు ప్రార్థనా సహవాస సంఘం.
అంటే దేవదేవునికి కూడా ఘనత మహిమ ప్రభావం చెల్లిస్తున్నాను. నా పేరు తెరపల్లి బెనర్జీ కుమార్ అండి. మా స్వస్థలం యలమంచిలి. అయితే ప్రస్తుతానికి మేము ఇక్కడ లేము. నాన్నగారి ఉద్యోగరీత్యా మేమందరం కూడా ఆ, ఆయా ప్రాంతాల్లో ఉన్నాం. ఇప్పుడు ప్రస్తుతానికి నేను కొండకొప్ప గ్రామం దగ్గర ఉంటున్నాను. దేవుని కృపను బట్టి True Light Ministries Christ Kingdom Church అనే దానికి నేను డైరెక్టర్గా ఉంటున్నాను. నాలుగు సంఘాలని స్థాపించి వాటిని నడిపిస్తున్నాను. అలాగే కసింకోట మండల పాస్ ఫెలోషిప్ యొక్క ప్రెసిడెంట్గా కూడా నేను కొనసాగుతున్నాను. అందరికీ వందనాలు.
నేను పాయకరావుపేట ప్రాంతంలో సేవ చేస్తున్నాను. యేసురాజు గారు మా యొక్క బాల్య మిత్రుడు. ఆయన ఈ సే ఇక్కడ ఈ ప్రాంతంలో చిన్న షెడ్ పాక వేసినప్పుడు వారితో పాటు నేను ఉన్నాను. అయితే.
పేరు బంగారి సాల్మన్ రాజు అండి. మా నేటివ్ ప్లేస్ పాయకరావుపేట దగ్గర దేవవరం. అక్కడ నుంచి నేను దేవుని పరిచర్య కోసం దేవరాపల్లి వెళ్ళి ముప్పై సంవత్సరాలు బట్టి దేవుని పరిచర్య చేస్తున్నాను. అక్కడ అక్కడ మరి బిషప్గా అభిషేకించబడి నాలుగు సంఘాలు.
అలసట ప్రాణం అక్కడ వెళ్ళింది ఏమీ లేదు. అందుకని రాబోయే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కల్లా అనకాపల్లి డిస్టిక్లో ఒక బలమైన డయాసిస్ ఉండాలి ఇక్కడ. ఆమేన్. ఒక.
Opportunity and also permission to be here in this place.
ఈ మీ మధ్య ఉండడానికి నాకు మంచి అవకాశం ఇచ్చిన దేవాది దేవునికి మొట్టమొదటిగా నేను వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
You know, it's a great privilege, my brothers and sisters.
ఇది దేవుడిచ్చినటువంటి ఒక గొప్ప అవకాశం అని నా సోదరి సోదరులారా మీకు తెలియజేస్తున్నాను.
To be frank with you, I'm not really worthy to be here in this place because uh, you are well experienced, well capable, and uh, you are bigger than uh, I imagine.
మరి మీ ముందు నిలబడడానికి కానీ యోగ్యత లేనివాడు, ఎందుకంటే మీరందరూ చాలా తలాంతులు కలిగిన వారు, మరి సుదీర్ఘ అనుభవం కలిగిన వారు. మీ ముందు నిలబడడానికి ఏమాత్రం యోగ్యత లేనివాడు నేను.
But because of the grace of God today, God has permitted uh, His grace to me here to be here in this place.
దేవుని మహాకృప వలన మాత్రమే నేను మీ మధ్య మీ ముందున్నానని నేను చెప్పగలను.
You know, it is just uh, the gift that God has given me today.
దేవుడు నాకు ఇచ్చినటువంటి బహుమానం అని నేను మా చెప్తున్నాను.
You know, uh, this is a really wonderful place, my brothers and sisters, to be here, gathering and listening the word of God, celebrating uh, His crucifixion.
ఆ మరి దేవుని యొక్క సిలువను ధ్యానిస్తూ వాక్యమును వింటూ వినడానికి ఇక్కడ మనము కూడి ఉండడం అనేది దేవుడిచ్చిన మహా అవకాశం అని నేను మీకు మనవి చేస్తున్నాను.
And uh, today We are doing all these things uh, because of Jesus Christ, and uh, we have to look uh, forward uh, to, the, to Jesus Christ.
మనము ఇక్కడ ఎందుకు కూడి ఉన్నాము, ఇక జరగబోయేదాన్ని ఏంటి, ఎలా జరిపించాలి అంటే మనం క్రీస్తునందు ముందుకు చూపు కలిగి క్రీస్తులో ముందుకు చూడడానికి మనం ఇక్కడ కూడి ఉన్నాం.
We have to just our lives.
ఆ మన యొక్క ఆ జీవితాలు కేంద్ర బిందువు ప్రభు మీద ఆధారపడి ప్రభు వైపు చూస్తూ ముందుకు సాగవలసిన వారమై ఉన్నాం.
I don't have to say this because you are uh, the Word of God.
నేను మీకు ఈ మాట చెప్పడానికి నేను ఇష్టపడట్లేదు, ఎందుకంటే మీరు నాకంటే అనుభవీయులు, మరి ఆ మాటను ఎరిగిన వారని నేను నమ్ముతున్నాను.
So.
సరైనటువంటి జనం ఇంకా ఎక్కువ వస్తే బాగున్ను. దాన్ని బట్టి కొంచెం మనసులో బాధగానే ఉంది. యాక్చువల్గా మా మోయేష్ గారు చెప్పినట్లుగా ఒక యాభై అరవై మంది మనకి ప్రామిస్ చేశారు వస్తామని, కానీ కొంతమందికి కుదరలేదు, కొంతమందికి జ్వరాలు, కొంతమంది క్యాంపులు, ఇలా రకరకాలుగా ఉన్నాయి. కానీ కొంతమంది మాత్రమే మా పేర్లు కంపల్సరిగా మీ యొక్క కౌన్సిల్లో రాయండి తప్పనిసరిగా, మేము ఇప్పుడు రాకపోయినా తర్వాత వస్తామని వాళ్ళు ప్రామిస్ ఇవ్వడం చాలా మంచి విషయం. దేవునికి స్తోత్రం. అయితే ఒక మాట ఏంటంటే, ఈ అనకాపల్లి జిల్లా బిషప్స్ అండ్ రెవరెండ్స్ కౌన్సిల్ సార్వత్రిక సదస్సు అనేటువంటి ఒక నేమ్ ఫామ్ చేశారు. ఇది ఎందుకు చేయవలసి వచ్చింది అనేటువంటి ఆలోచనతో చూస్తే, ఏదైనా సేవకుల మధ్య యూనిటీ అనేటువంటిది ఎక్కడా కనిపించట్లేదు. మనకి చాలా ఫెలోషిప్లు ఉన్నాయి. ఫెలోషిప్లలో ప్రెసిడెంట్లు ఉన్నాం, సెక్రటరీ ఉన్నాం, ట్రెజరర్స్ ఉన్నాం, కార్యవర్గం ఉంది, ఎగ్జిక్యూటివ్ వారు ఉన్నారు, అక్కడికి సమస్తము ఉంటా ఉన్నాయి. ఇన్ని ఉన్నా కానీ యాజ్ పర్ my knowledge ప్రకారంగా సేవకుడికి మాత్రం ఏమాత్రం విలువ లేదు. ఇది చాలా విచిత్రం. మనం అందరం కూడా బయటకు వెళ్ళి చాలా గొప్పగా ప్రకటనలు చేస్తాం, కానీ మన సహవాసం మన ఫ్యామిలీ కుటుంబంలో రావడానికి నేనంటే ఒకరికి ఇష్టం ఇష్టం లేదు, ఆయనంటే ఇంకోరికి ఇష్టం ఉండట్లేదు, ఆయనంటే ఇంకోరికి, ఇలా చాలా. ప్రభునందు ప్రియమైనటువంటి ప్రజలందరికీ కూడా ప్రభు అయిన యేసు నామములో నేను ప్రత్యేకంగా వందనాలు చెల్లిస్తున్నాను. నా పేరు బిషప్ రెవరెండ్ వి యేసురాజు, యలమంచిలి మండలం షేకులపాలెం గ్రామంలో. మరి ఈ దినము బిషప్స్ అండ్ రెవరెండ్స్ కౌన్సిల్ సార్వత్రిక సదస్సు మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సదస్సులో ఇంచుమించు మన అనకాపల్లి జిల్లా అనకాపల్లి జిల్లాలో ఇరవై ఐదు మండలాలు ఉన్నాయి. ఒక్కొక్క మండలం నుంచి కూడా మరి బిషప్ గారు అలాగే రెవరెండ్ ఇరువురు దైవ సేవకులు మరి స్థలంలోకి రావడం జరిగింది. ఈ యొక్క కౌన్సిల్ ద్వారా మరి రానున్నటువంటి ఆ కాలంలో క్రైస్తవులకు క్షేమము, క్రైస్తవుల యొక్క పరిరక్షణ, పరి క్రైస్తవుల యొక్క మరి భక్తి కార్యక్రమాల గురించినటువంటి విషయాలను మరి అన్ని విషయాల్లో కూడా వారికి ఏ రకమైనటువంటి సమస్యలు రాకుండా మరి క్రైస్తవ్యం తరపున వారికి ఒక సహకారముగా మరి తోడ్పాటుగా ఉండటానికి మేము ఒక కౌన్సిల్గా ఏర్పాటు చేయడం జరిగింది. మరి యొక్క ఈరోజు ఆగస్టు పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మరి ఈ రోజు నుంచి కూడా ఇది ఇనిషియల్గా మరి ప్రారంభించడం జరిగింది. కాబట్టి రానున్న మరి దినములన్నీ కూడా ఈ కౌన్సిల్ ద్వారా లేక బిషప్ అండ్ రెవరెండ్ కౌన్సిల్ ద్వారా మరి ముందుకు ఒక మంచి కార్యక్రమాలు చేయడానికి ఇక్కడ మా పెద్దలు గౌరవనీయులు చాలామంది దైవజనులు మరి జాన్ పీటర్ గారు, అలాగనే దేవరాజు గారు, అనంతగిరి మండలం నుంచి, పాయకరావుపేట నుంచి శాంతిరాజు గారు, అలాగే నక్కపల్లి నుంచి చంటి దేవుడిరాజు గారు, మరి అనకాపల్లి జిల్లా నుండి మా ప్రియులు బిషప్ తండ్రి గారు శాంసన్ గారు కూడా రావడం జరిగింది. మరి అలాగనే దేవరాపల్లి నుంచి కూడా డేవిడ్ రాజు గారు రావడం జరిగింది. మా ప్రియులు ఆ గౌరవనీయులు ఎస్ మోజెస్ అయ్య గారు కొయ్యి కోటపాడు మండలం నుంచి కూడా మరి ఈ యొక్క కౌన్సిల్కి రావడం జరిగింది. ఆ తర్వాత మరి దేవరాపల్లి మండలం నుంచి సాల్మన్ రాజు బంగారి వారు, అలాగే కసి నుంచి చార్లెస్ పిన్నయ్య గారు, మరి అలా వెంకన్నపాలెం నుంచి మా ప్రియులు బిషప్ తండ్రి గారు అనంత్ కుమార్ గారు వారు కూడా రావడం చాలా సంతోషం. అలాగనే మా ప్రియులు గౌరవనీయులు సురేష్ గారు, సూర్యప్రకాష్ గారు గొలుగొండ మండలం నుంచి వారు, అలాగనే మాగాపు రాజు గారు కూడా ఆ మండలం నుంచి రావడం జరిగింది. మా నర్సీపట్నం నుంచి మా ప్రియులు బెనర్జీ సారీ బెంజమిన్ అయ్య గారు ఆ ఈ యొక్క కౌన్సిల్కి రావడం జరిగింది. ఇంకా చాలామంది దైవజనులు వచ్చారు. కాబట్టి ఇంతమంది దైవజనులుగా ఈ యొక్క బిషప్ కౌన్సిల్ నుంచి ఒక మంచి ఉన్నతమైన కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తున్నాం. కాబట్టి ప్రభుత్వం వారు అలాగనే ప్రజలు మమ్మలను గమనించి మా యొక్క క్రైస్తవ క్షేమం కొరకు మీరు కూడా మీ సహాయ సహకారాలు అందించాలని మరి ఈ యొక్క మీడియా ద్వారా మీ అందరికీ కూడా నేను సభాముఖంగా తెలియపరుస్తున్నాను. అందరికీ నా వందనాలు, నమస్కారం, జై హింద్.
సార్, ఇప్పుడు బిషప్ కౌన్సిల్ పెట్టారు కదా, దీని ద్వారా మీరు ఎటువంటి సేవలు చేయగలరు?
దీని ద్వారా ముఖ్యంగా సమాజంలో చదువు లేనటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యక్తులకు మరి చదువు చెప్పించడము ఒకటి మా ఉద్దేశము. రెండోది క్రైస్తవుల పట్ల ప్రేమ అభిమానం అనేటువంటి ఆ మాటలు తెలియనటువంటి వ్యక్తులకు దేవుని యొక్క ప్రేమను తెలియపరచడము. మరి అదే విధముగా ఆ సమాజంలో ఆ సర్వమతము సమానమే అనేటువంటి ఒక ఉన్నతమైనటువంటి పిలుపును తెలియపరచడానికి కూడా మేము ఈ కౌన్సిల్ ద్వారా చేస్తాం. ఇది క్రైస్తవం ఒకటే కాదు.
మీరు ఏమైనా పోరాడతారా?
ఆ, ప్రస్తుతం జరుగుతున్న క్రైస్తవ దాడుల నిమిత్తం కూడా ఒక మాట ఏంటంటే, ఆ, చాలామంది ఎవరికి వారే చేస్తున్నారు, కానీ మా బిషప్ రెవరెండ్ కౌన్సిల్ ద్వారా మేము కూడా మా వంతు పని ఆ సహా మా కార్యక్రమం చేస్తామని కూడా తెలియపరుస్తున్నాం.
ప్రణాళిక.